పాల్పడడం అనేది కొద్దిగా అందరికీ కూడా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే అది ఎవరన్నా ఒకరు అటువంటి చర్యలు చేసినా, ఒకరిద్దరు చేసినా అది మీ అందరికీ కూడా చెడ్డ పేరు వస్తుంది. ఏ విధంగా అయితే ప్రతి డిపార్ట్మెంట్ లో మంచి చెడు ఎలా ఉంటుందో, అదే విధంగా మీ యొక్క డిపార్ట్మెంట్ లో కూడా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అని రెండు ఉంటాయి. మీ అందరికీ కూడా నాకు తెలిసి ఖచ్చితంగా అక్రిడేషన్ కార్డ్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. అక్రిడేషన్ అంటే మీకు కలెక్టర్ గారు మంజూరు చేస్తారు. అక్రిడేషన్ అంటే అది రికార్డెడ్ గా మంజూరు చేస్తారు. అక్రిడేషన్ కార్డ్ ఎవరికైతే ఉందో వాళ్ళని మేము ప్రెస్గా పరిగణిస్తాము. దయచేసి అర్థం చేసుకోండి, మళ్ళా మళ్ళా చెప్తున్నాము. అక్రిడేషన్ కార్డు ఉన్న వాళ్ళని మేము ప్రెస్గా పరిగణిస్తాము. రిమైనింగ్ వాళ్ళని మేము ప్రెస్గా పరిగణించం. రెండోది, మేము ప్రెస్గా పరిగణించనప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క వెహికల్స్ పైన ప్రెస్ అని స్టిక్కర్ వేసుకొని ముందర గాని, వెనకల గాని, సైడ్ గాని, ఎక్కడైనా కానీ, whatever it may be, అది తప్పు. ఫస్ట్ పాయింట్, చాలా మంది వెహికల్స్ పైన ప్రెస్ లో పని చేయకపోయినా ప్రెస్ స్టిక్కర్లు ధరించి తిరుగుతున్నారు, ఒకటి. రెండోది, చాలా మంది బయట ప్రజలకు ప్రెస్ అని చెప్పుకొని తిరుగుతున్నారు. ప్రెస్ అని చెప్పుకొని తిరగడం గాని, లేకపోతే వాళ్ళతో పోయి మాట్లాడటం గాని, సంభాషించడం గాని, లేకపోతే కొన్ని ఆఫీసులు బయట కూర్చొని పంచాయతీలు చేయడం గాని, ఆఫీసులకు వచ్చే ప్రజలను వాళ్ళు మాటలతో ఆకర్షితులకు అయ్యే విధంగా చేసుకోవడం గాని, వాళ్ళు అధికారుల దగ్గరకు వచ్చినప్పుడు ఎవరి సహాయం అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు ఒక వ్యక్తి గాని, ఒక కుటుంబం గాని మాకు అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు 100కి 100% వాళ్ళకి మేము న్యాయం చేస్తాం. 100% వాళ్ళు ఏదైతే సమస్య పైన వచ్చినారో అది మేము చేయగలిగిన సమస్య అయినప్పుడు, న్యాయం చేయగలిగిన సమస్య అయినప్పుడు 200% మేము న్యాయం చేసి పంపిస్తాం. వాళ్ళ దగ్గర నుంచి మేము ఎటువంటి పరిస్థితుల్లో ఏది కూడా మేము ఆశించడం లేదు. కానీ బయట కొంతమంది, అందరూ కాదు, దయచేసి అర్థం చేసుకోండి, ఎవరు బాధపడద్దండి, అందరూ కాదు, కొంతమంది మాత్రము మీ పని లోపల జరిగింది అంటే అది మేము చెప్పడం వల్లనే జరిగింది కాబట్టి మీరు మాకు ఇంత ఇయ్యాలా అంత ఇయ్యాలా అని చెప్పేసి అధికారుల పేర్లు చెప్పి బయట వసూలు చేస్తున్నారని బాగా వినపడతా ఉంది. కాబట్టి అటువంటి పనులు చేసే వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఉపేక్షించం, కఠిన చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే అది వాళ్ళు చట్టాన్ని వాళ్ళు చేతుల్లోకి తీసుకొని తప్పుడు కార్యక్రమాలు చేయడమే కాకుండా అందరికీ చెడ్డ పేరు తెచ్చిపెడుతున్నారు, ఒక ఊరికి చెడ్డ పేరు తెచ్చిపెడుతున్నారు. పంచాయతీలు చేయడము, బెదిరించి డబ్బులు వసూలు చేసుకోవడము, అధికారులకి మేమే చెప్పి మీ పనులు చేపించినామని చెప్పడము, డబ్బులు వసూలు చేయడము, బండ్లకి పాల్పడడం అనేది కొద్దిగా అందరికీ కూడా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే అది ఎవరన్నా ఒకరు అటువంటి చర్యలు చేసినా, ఒకరిద్దరు చేసినా అది మీ అందరికీ కూడా చెడ్డ పేరు వస్తుంది. ఏ విధంగా అయితే ప్రతి డిపార్ట్మెంట్ లో మంచి చెడు ఎలా ఉంటుందో అదే విధంగా మీ యొక్క డిపార్ట్మెంట్ లో కూడా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. నేను అనేది ఏంటంటే ఇప్పుడు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అని రెండు ఉంటాయి. మీ అందరికీ కూడా నాకు తెలిసి ఖచ్చితంగా అక్రిడేషన్ కార్డ్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. అక్రిడేషన్ అంటే మీకు కలెక్టర్ గారు మంజూరు చేస్తారు. అక్రిడేషన్ అంటే అది రికార్డెడ్ గా మంజూరు చేస్తారు. అక్రిడేషన్ కార్డ్ ఎవరికైతే ఉందో వాళ్ళని మేము ప్రెస్గా పరిగణిస్తాము. దయచేసి అర్థం చేసుకోండి, మళ్ళా మళ్ళా చెప్తున్నాము. అక్రిడేషన్ కార్డు ఉన్న వాళ్ళని మేము ప్రెస్గా పరిగణిస్తాము. రిమైనింగ్ వాళ్ళని మేము ప్రెస్గా పరిగణించం. రెండోది, మేము ప్రెస్గా పరిగణించనప్పుడు వాళ్ళు వాళ్ళ యొక్క వెహికల్స్ పైన ప్రెస్ అని స్టిక్కర్ వేసుకొని ముందర గాని, వెనకల గాని, సైడ్ గాని, ఎక్కడైనా కానీ whatever it may be, అది తప్పు. ఫస్ట్ పాయింట్, చాలా మంది వెహికల్స్ పైన ప్రెస్ లో పనిచేయకపోయినా ప్రెస్ స్టిక్కర్లు ధరించి తిరుగుతున్నారు, ఒకటి. రెండోది, చాలా మంది బయట ప్రజలకు ప్రెస్ అని చెప్పుకొని తిరుగుతున్నారు. ప్రెస్ అని చెప్పుకొని తిరగడం గాని, లేకపోతే వాళ్ళతో పోయి మాట్లాడటం గాని, సంభాషించడం గాని, లేకపోతే కొన్ని ఆఫీసులు బయట కూర్చొని పంచాయతీలు చేయడం గాని, ఆఫీసులకు వచ్చే ప్రజలను వాళ్ళు మాటలతో ఆకర్షితులకు అయ్యే విధంగా చేసుకోవడం గాని, వాళ్ళు అధికారుల దగ్గరకు వచ్చినప్పుడు ఎవరి సహాయం అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్, పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు ఒక వ్యక్తి గాని ఒక కుటుంబం గాని మాకు అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు 100కి 100% వాళ్ళకి మేము న్యాయం చేస్తాం. 100% వాళ్ళు ఏదైతే సమస్య పైన వచ్చినారో అది మేము చేయగలిగిన సమస్య అయినప్పుడు, న్యాయం చేయగలిగిన సమస్య అయినప్పుడు 200% మేము న్యాయం చేసి పంపిస్తాం. వాళ్ళ దగ్గర నుంచి మేము ఎటువంటి పరిస్థితుల్లో ఏది కూడా మేము ఆశించడం లేదు. కానీ బయట కొంతమంది, అందరూ కాదు, దయచేసి అర్థం చేసుకోండి, ఎవరు బాధపడద్దండి, అందరూ కాదు, కొంతమంది మాత్రము మీ పని లోపల జరిగింది అంటే అది మేము చెప్పడం వల్లనే జరిగింది కాబట్టి మీరు మాకు ఇంత ఇయ్యాలా అంత ఇయ్యాలా అని చెప్పేసి అధికారుల పేర్లు చెప్పి బయట వసూలు చేస్తున్నారని బాగా వినపడతా ఉంది. కాబట్టి అటువంటి పనులు చేసే వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ఉపేక్షించం, కఠిన చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే అది వాళ్ళు చట్టాన్ని వాళ్ళు చేతుల్లోకి తీసుకొని తప్పుడు కార్యక్రమాలు చేయడమే కాకుండా అందరికీ చెడ్డ పేరు తెచ్చిపెడుతున్నారు, ఒక ఊరికి చెడ్డ పేరు తెచ్చిపెడుతున్నారు. పంచాయతీలు చేయడము, బెదిరించి డబ్బులు వసూలు చేసుకోవడము, అధికారులకి మేమే చెప్పి మీ పనులు చేపించినామని చెప్పడము, డబ్బులు వసూలు చేయడము, బండ్లకి.